మేషరాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఈ రాశి వారికి ఆర్థికంగా చాలా బాగుంది. ఆరోగ్యం బాగుపడుతుంది. రాజకీయ విషయాలు అంతగా బాగుండవని చెప్పాలి. డబ్బులతో అన్నీ సాధించలేమని గుర్తిస్తారు. మీ వ్యూహానికి ప్రత్యర్థుల అంతకంటే గొప్ప వ్యూహాన్ని రచించి అమలుపరుస్తారు. రాజకీయ నిర్ణయాలు అగ్ని పరీక్షల్లా నిలుస్తాయి. వర్గాన్ని కూడగట్టలేరు. ప్రజారక్షణ తగ్గుతుంది. గ్రూపు రాజకీయాలు అంతగా ఫలించవు. పోటీ పరీక్షల్లో అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మధ్యవర్తిత్వం అంగీకరించదు. ఇందువల్ల ఇరు వర్గాలకు దూరమవుతారు. అదే సమయంలో ఇంట్లో వాళ్ళు సన్నిహితమవుతారు. నూతన వ్యాపారం లాభిస్తుంది. స్పెక్యులేషన్, ఎగుమతి దిగుమతి వ్యవహారాలలో మెలకువ అవసరం. క్రెడిట్ కార్డులు, బ్యాంకు వ్యవహారాలు, పొదుపు డిపాజిట్లు తదితర వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదని చెప్పవచ్చు. బెట్టింగ్లలో నష్టపోతారు. ఇతరుల బరువు బాధ్యతలు మీపై ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోవద్దు. బంధువులకు సహాయం చేయడం వల్ల ఇంట్లో చికాకులు ఎదురవుతాయి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు చాలా అవసరం. వ్యాపారంలో అధునాతనమైన పద్ధతులను అవలంబించి అభివృద్ధి సాధిస్తారు. ప్రభుత్వ ఉత్తర్వులు, కాంట్రాక్టులు మీ అంచనాల మేరకు ఫలిస్తాయి. కొన్ని స్థిరాస్తుల విలువ అనూహ్యంగా పెరిగిపోతుంది. మీ సంస్థలోని భాగస్వాములు, కార్యాలయంలోని సహోద్యోగులు ఓర్వలేని వారై ఉంటారు. ఆరోగ్యపరంగా స్వల్ప జాగ్రత్తలు చాలా అవసరం. పార్శ్వపు నొప్పి బాధించే అవకాశం ఉంది. ఈఎన్టీ సమస్యలు రావచ్చు. ఇంటి ఖర్చు తగ్గించడానికి చేసే ప్రయత్నాలు బిడిసి కొడతాయి. స్థలాలు, కట్టడాలు, జల సంబంధిత వ్యాపారాలు కలిసి వస్తాయి. స్వయం పర్యవేక్షణ లేక ఇతరుల మీద పూర్తిగా బాధ్యతలు వదిలివేయడం వల్ల కొన్ని అనుభవాలు నేర్చుకుంటారు. మంచితనం, కుటుంబ వంశగౌరవం చాలా సందర్భాలలో ఆదుకుంటుందని చెప్పాలి. సామర్థ్యం లేని వ్యక్తులను ప్రోత్సహించడం ద్వారా కార్యనష్టం, కాలహరణం జరుగుతుంది. ఎవరిని ఏ పని ఉపయోగించుకోవాలో అంచనా వేయడంలో పొరపడతారు. స్వజనులు, బంధువర్గం లేక కులవర్గానికి చెందిన ఓ వ్యక్తి వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. నిష్కారణ శత్రుత్వం ఏర్పడుతుంది. మనుషుల మనోభావాలను స్పష్టంగా చదవగలరు. సంతానం విషయంలో కఠినమైన నిర్ణయాలు అనివార్యమవుతాయి.
ప్రేమ వివాహాలు విఫలమవుతాయి. విద్యారంగంలో కృషి చేసే వారికి ఆరంభంలోనే ఉద్యోగం వస్తుంది. కుల, మత వర్గాలకు అతీతంగా శక్తి సామర్థ్యాలకు పెద్దపీట వేస్తారు. మధ్యవర్తిత్వం చేయడం వల్ల కొన్ని చట్టపరమైన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యక్తిగత, కుటుంబ అవసరాలకు ఖర్చులు ఎక్కువవుతాయి. కుల రాజకీయాలు చోటు చేసుకుంటాయి. ఇతరుల సలహాలు నచ్చేవి అమలు చేయండి. ఇతరులు సలహాలు చెప్పడానికి భయపడే వాతావరణం కలిగించవద్దు. పట్టుదలతో పాటు పట్టు విడుపులు కూడా మంచికి దారితీస్తాయని గ్రహించండి. ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ రంగ పరంగా రావలసిన బిల్లులు ఆలస్యంగా వస్తాయని చెప్పవచ్చు. ఆర్థిక సంస్థల నుండి, బ్యాంకుల నుండి లోనులు తీసుకుంటారు. అతి కష్టం మీద ఉద్యోగంలో ప్రమోషన్ లభిస్తుంది. ప్రాధాన్యత లేని సీటుకు తాత్కాలికంగా బదిలీ అవుతారు. ఒక పదవికి సంబంధించి మీ పేరు పరిశీలనలో ఉంటుంది. వైరవర్గం గురించి రహస్య సమాచారం మీ చేతికి అందుతుంది. తొందరపడకుండా సమయ సందర్భాల కోసం ఎదురుచూస్తారు. ప్రేమ పెళ్లిళ్లకు సంబంధించిన వ్యవహారాలకు చికాకు కలిగిస్తాయి. పునర్వివాహం చేసుకోవాలనుకునే వారికి ప్రయత్నాలు ఫలిస్తాయి. కొన్ని అమ్మకాలకు సంబంధించిన విషయాలలో లాభపడతారు. రుణాలు తీరుస్తారు. తనఖాలు విడిపిస్తారు. విలువైన వస్తువులను, ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అనుకూలమైన ఫలితాలు మొత్తం మీకే దక్కవు. వ్యవహారాలకు ఏమాత్రం సంబంధించిన వ్యక్తులు వాటాలు పంపవలసి వస్తుంది. పన్నులు వసూలు చేసే అధికారుల వల్ల ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి కాలం అనుకూలంగా ఉంది. ఉపయోగం లేని వ్యక్తుల సాంగత్యం ఇబ్బందికరంగా మారుతుంది. మేలు చేస్తారని భావించిన వ్యక్తులు ముఖం చాటేస్తారు. కీడు చేస్తారనుకునే వ్యక్తులు మేలు చేస్తారు. మోకాళ్ళ నొప్పులు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కనుక ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పవచ్చు. స్త్రీ సంతానం పురోగతి బాగుంటుంది. మీ విలువ అందరికీ తెలిసి వస్తుంది. స్త్రీలతో ఏర్పడిన సమస్యలు సమసిపోతాయి. అసత్య ప్రచారం చేస్తున్న ప్రత్యర్థులు మీకన్నా బలవంతులైనా లెక్క చెయ్యరు. పరిస్థితులను అంచనా వేసి తగిన వ్యూహాలను అమలుపరుస్తారు. సాంకేతిక పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏమాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజదోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో 500 అంటే 500 రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంక్లో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం 5 నుంచి 10 రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మేము పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఇప్పుడు కనపడే నెంబర్ 9160803649కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.